Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ట్వెల్వ్. భార్య కోపాన్ని చూసి నిర్ఘాంతపోయి మెతకగా ఉండే విశాల ఎదురు తిరిగి మాట్లాడటం సహించలేకపోయాడు పార్వతీశం. అయినా చేసేదేమీ లేకపోయింది. ఆ రోజు నుంచి నిజంగానే విశాల అన్నట్టు లోకానికి మాత్రమే భార్యగా ఉంది. ఒక్క ఇంట్లో ఒక్క మాట కూడా మాట్లాడదు పార్వతీశంతో. కలిసి భోజనం చేయటం, కలిసి గదిలో ఉండటం ఎప్పుడో మానేసింది. ఎప్పుడూ ఒకటే ధ్యాస విశాలకి, తండ్రి నా బిడ్డ ఎక్కడ ఉన్నా సుఖంగా సంతోషంగా ఉండేలా చెయ్యి, దాని సంతోషం ఎక్కడ ఉందో అక్కడికే దాన్ని చేర్చు అని రోజూ దేవుణ్ణి ఒక్కటే మాట వేడుకునేది. విశాల కోరికలు దేవుడి దగ్గరికి చేరాయేమో పర్ణికని సుఖమైన తీరాల వైపు నెట్టింది జీవితం. ఎవరు ఎలా ఉన్నా సంతోషంగా ఉన్నది గోపాలం మాత్రమే. వయసు చిన్నదైనా తన ఆనందానికి, సంతోషాలకి, తల్లి ప్రేమకి, తండ్రి దగ్గరున్న ఆస్తికి ఎవరూ పోటీ లేనందుకు మహా సంతోషపడిపోతున్నాడు. పర్ణిక తన చేయికి అందినట్టే అంది వెళ్ళిపోవడం మహాబాధగా ఉంది వరదాచారికి. ఎవరు ఎలా ఉన్నా కాలం ఎవరి కోసమో ఆగదు అన్నట్టు పరుగులు పెడుతూనే ఉంది. శిశిరం, గ్రీష్మం, వసంతాలు వచ్చి వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఐదేళ్ల కాలం ఇట్టే కరిగిపోయింది. ఐదేళ్ల కాలం అంటే తక్కువ కాదు. ఐదేళ్ల కాలం చాలానే ఇచ్చింది అందరికీ. గడిచిన కాలం చాలానే తీసుకెళ్లిపోయింది మరికొందరికి. ఎవరి జీవితంలో ఎలాంటి మార్పులు తెచ్చిందో చూద్దాం. ఐదేళ్ల కాలం అరుణ ఇంజనీరింగ్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా సెటిల్ అయ్యి పెళ్లి చేసుకుంది. ఐదేళ్ల కాలం ఒక డాక్టర్గా నిలబెట్టింది పర్ణికని. ఐదేళ్ల కాలం ఏమీ తెలియని అమ్మాయి నుంచి లోకాన్ని చదవగలిగే పరిణితి చెందిన పర్ణికగా, బాధ్యత కలిగిన డాక్టర్గా పర్ణిక మారింది. లోకం పోకడ, మనుషుల అవసరాలు, అవసరానికి తగ్గ మాటలు, కపట ప్రేమలు తెలుసుకుంది. ఐదేళ్ల కాలం ముకుందని తనతో తీసుకెళ్లిపోయి పర్ణికని మరీ ఒంటరిని చేసేసింది. ఐదేళ్ల కాలం కళ్ళల్లో పెట్టుకుని కాపాడుకున్న కూతురు దూరమైనందుకు అనుక్షణం ఏడుస్తూనే ఉంది విశాల. కోపంతో కూతుర్ని దూరం పెట్టిన తర్వాత విశాల మౌనంతో ఏమాత్రం సంతోషంగా లేకుండా ఉన్నాడు పార్వతీశం. ఐదేళ్ల కాలం ఇంటికి దూరమైన పర్ణికని తలుచుకుని ఆనందంగా ఉన్నది ఒక్క గోపాలం మాత్రమే. ఇక ఐదేళ్ల కాలం రంజీ ట్రోఫీ నుంచి ఇంటర్నేషనల్ స్థాయి ఆటగాడిగా నిలబెట్టింది అభిజిత్ని. ముకుంద వెళ్ళిపోతూ కూడా పర్ణిక జీవితానికి ఒక దారి చూపించే వెళ్ళాడు. పర్ణిక హౌస్ సర్జెన్సీ అయిపోయిన తర్వాత కాశ్మీర్లో ఉన్న మిలిటరీ హాస్పిటల్కి వచ్చేయమని, తనకు దగ్గరగానే ఉండొచ్చు అని, తన పై ఆఫీసర్స్ ద్వారా తనను రికమెండ్ చేస్తానని ముందే చెప్పాడు. మామయ్య లేకపోయినా ఆయన మాటకి తల వంచి ఒక్కసారైనా మామయ్య ఉద్యోగం చేసిన దగ్గరికి వెళ్ళాలని అనిపించి తన మైండ్ ఫ్రెష్ అవ్వటానికైనా కాస్త రిలీఫ్ కావాలని వెంటనే పర్ణిక కాశ్మీర్ బయలుదేరింది. మరి మన హీరోయిన్ హీరోని ఎలా కలిసిందో తెలుసుకుందామా?
ఐదేళ్ల కాలంలో ఎన్నో మ్యాచ్లు, ఎన్నో విజయాలు, ఎన్నెన్నో కప్పులు అందిపుచ్చుకుని నెంబర్ వన్ క్రికెటర్గా ఎదిగాడు అభిజిత్. ఆంధ్రా జట్టులో మంచి పేరున్న ఆటగాడిగా అభిజిత్. అభిజిత్ కంటే ఒక్క నెల ముందు తెలంగాణ రాష్ట్రం నుంచి అన్నిట్లో అభిజిత్తో పోటీపడి ఒక్క అడుగు ముందుండి నువ్వా నేనా అన్నట్టు గట్టి పోటీని ఇచ్చే ఆలం తపస్వి. ఇద్దరూ రెండు రాష్ట్రాల తరపున ప్రత్యర్థులుగా ఉన్న ఇండియా తరపున వేరే కంట్రీతో ఆడేటప్పుడు మాత్రం ఇద్దరూ కలిసి దేశాన్ని గెలిపించడంలో ఎప్పుడూ ముందే ఉంటారు. అందమైన భూతల స్వర్గాన్ని తలపించే జమ్మూ కాశ్మీర్, భరతమాత నుదుటి సింధూరం లాంటి కాశ్మీర్, దేశానికే తలమానికమైన కాశ్మీరం. పాకిస్తాన్ కుట్రలతో నిత్యం చెలరేగే హింసతో, బాంబుల మోతతో తీవ్రవాదం హద్దుమీరి స్థానికులే మిలిటెంట్లుగా మారి అల్లకల్లోలం చేసిన కాశ్మీర్. సాధారణ జనజీవనానికి కూడా భయం గుప్పిట్లో అనుక్షణం భయపడుతూ ఉన్న కాశ్మీరాన్ని దేశమంతా కరోనా కలకలంతో రెండేళ్ల పాటు భయం గుప్పిట్లో బిక్కుబిక్కుమని ఉంటే కాశ్మీర్ మాత్రం ఎప్పుడూ కబ్జాలతో, అల్లర్లతో, సరిహద్దు తగాదాలతో, మత విద్వేషాలతో ఆర్మీ నిఘా నీడల్లోనే కలత నిద్రపోయింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదు తర్వాత స్వయం ప్రతిపత్తి కలిగిన కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించింది ప్రభుత్వం కాశ్మీర్ని. ఉగ్రవాదం అదుపులోనికి వచ్చింది. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో శాంతి నెలకొంది. ప్రజలు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకున్నారు. మెల్లగా ఇప్పుడిప్పుడే జనజీవనం సాధారణ పరిస్థితికి చేరుకుంటోంది. యువత తీవ్రవాదం వైపు మొగ్గు చూపకుండా ఉండాలని ఉద్యోగస్తులుగా ప్రభుత్వం ఆసరా కల్పిస్తోంది. హిందువులు కాశ్మీరులో నివాసం కోసం భయం లేకుండా కొంతమంది ముందుకు వస్తున్నారు. అయినా ఇంకా జనం భయం గుప్పిట్లోనే ఉండటంతో అలాంటి సమయంలోనే అక్కడ ఒక క్రికెట్ మ్యాచ్ నిర్వహించాలని ప్రభుత్వం బీసీసీఐని కోరింది. బీసీసీఐ అంటే Board of Control Cricket in India. Security పరంగా ముందు ఒప్పుకోకపోయినా ఒక ప్లేయర్ అంతర్జాతీయ ఆటగాడిగా ఎదిగాడంటే వాళ్ళ వెనక ఆడియన్స్ ఎంకరేజ్మెంట్ చాలా ఉండటంతో దేశాన్ని ముందుకు నడిపించే బాధ్యత క్రికెటర్స్ది కూడా అని దృష్టిలో పెట్టుకుని చివరికి చాలా తర్జన భర్జనలు పడి కాశ్మీర్లో ఒక క్రికెట్ మ్యాచ్ నిర్వహించడానికి ఒప్పుకుంది. అయితే ఎప్పటిలాగా క్రికెటర్స్కి హోటల్స్ కాకుండా మిలిటరీ క్యాంపును మాత్రమే వాళ్ళకి అతిథి గృహంగా ఇవ్వాలని, వాళ్ళ కస్టడీ మొత్తం మిలిటరీ ఫోర్స్ తీసుకోవాలని ఆర్మీని రిక్వెస్ట్ చేసింది బీసీసీఐ. కొంతమంది దీని గురించి వ్యతిరేకత చూపించినా మరికొంతమంది చివరికి గవర్నమెంట్ చెప్పినట్టు ఊ అనక తప్పలేదు. ఆ ప్రాసెస్లో కొన్ని దేశాల క్రికెట్ టీమ్స్ తమ వారిని కాశ్మీర్ పంపటానికి ఒప్పుకోలేదు. చివరికి న్యూజిలాండ్ టీం భారత్తో తలపడటానికి ముందుకొచ్చింది. కాశ్మీర్లో అడుగుపెట్టిన పర్ణిక అక్కడి అట్మాస్ఫియర్ చూసి చాలా సంతోషంగా అనిపించింది. చుట్టూ చల్లదనం, వెండికొండలాంటి మంచుకొండల అందం మర్చిపోలేని అనుభూతిగా మిగిలిపోయింది.
మంచుకొండల దగ్గర నిలబడి ఉంటే ఏదో చెప్పలేని డివైన్ ఫీలింగ్ కలిగింది. రిసార్ట్లో రెండు రోజుల పాటు రెస్ట్ తీసుకుని దగ్గర దగ్గర టూరిస్ట్ ప్లేసెస్ చూసుకుని తర్వాత తను చేయబోయే పనికి శ్రీకారం చుట్టినట్టుగా తన సర్టిఫికెట్స్ అన్నీ చూసుకుని ఆర్మీ హాస్పిటల్కి చేరుకుంది. మనసులోనే నన్ను దీవించు మావయ్య అని ముకుందకి దండం పెట్టుకుంది. ముకుంద లేకుండానే డాక్టర్ పాటియాలా అని మావయ్య చెప్పిన ఒక్క పేరును మాత్రమే గుర్తుపెట్టుకుని ఆర్మీ హాస్పిటల్లోకి ఓపీ గేట్ నుంచి లోపలికి అడుగుపెట్టింది. పర్ణిక హాస్పిటల్లోనికి అడుగుపెట్టగానే డాక్టర్ పాటియాలా గురించి అడిగింది. ఎదురుగా వస్తున్న సిస్టర్ని దగ్గరికి పిలిచి I am doctor Parnika, doctor పాటియాలను కలవాలని చెప్పింది. వెయిట్ చేయండి మిస్, లోపలికి వెళ్ళి అడిగి వస్తాను అని చెప్పి వెళ్ళింది సిస్టర్. ఎక్స్క్యూజ్ మీ సార్, మిమ్మల్ని మీట్ అవ్వాలని ఎవరో తెలుగు అమ్మాయి డాక్టర్ పర్ణికాట వచ్చింది అని చెప్పింది సిస్టర్. వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండటంతో చిరాకుగా ఉన్న పాటియాల పొద్దు పొద్దున్నే ఎవరినీ కలవటానికి ఇష్టపడలేదు. బిజీగా ఉన్నానని చెప్పు, మరొక రోజు రమ్మను అని పంపేశాడు. ఆ పేరు ఎక్కడో విన్నట్టు అనిపించినా ఆ క్షణం ఇంకేం ఆలోచించలేదు పాటియాల. చుట్టూ చూసుకుంటూ సిస్టర్ కోసం ఎదురుచూస్తోంది పర్ణిక. నర్సు వచ్చి పర్ణికకి విషయం చెప్పింది. ఇంతలో లేబర్ పెయిన్స్తో బాధపడుతున్న ఒక అమ్మాయిని స్ట్రెచర్ మీద తీసుకొస్తున్నారు. ఆ అమ్మాయి భయం వల్లేమో విపరీతంగా ఏడుస్తోంది. పెద్దవాళ్ళు ఎవ్వరూ దగ్గరలేరు. చిత్రం ఏంటంటే ఆ అమ్మాయి కడుపు చాలా పెద్దగా ఉంది. ట్విన్స్ ఉన్నారేమో అనిపించింది. అది చూడటంతోనే అందరికీ టెన్షన్ వచ్చేసింది. ఆ అమ్మాయి భర్త ఆర్మీ జవాన్లా ఉన్నాడు. పెద్దవాళ్ళు ఎవరూ దగ్గర లేకపోవడంతో చాలా కంగారు పడిపోతున్నాడు. ఆ ఆర్మీ జవాన్ వస్తూనే డాక్టర్ అని గట్టిగా అరిచాడు. ఆ రోజు రావాల్సిన doctors urgent medical camp conduct చేయడంతో వెళ్ళిపోయారు బయటికి. ఉన్నవాళ్లందరూ జూనియర్స్ కావడంతో నర్సు ఒక జూనియర్ డాక్టర్ని వెంటబెట్టుకుని వచ్చింది. బహుశా ఆ జూనియర్ డాక్టర్కి ఇలాంటి సిచ్యువేషన్ కొత్తేమో కంగారు పడిపోయింది. ఆ అమ్మాయి ఏడుస్తోంది, చాలా బాధపడుతోంది. జూనియర్ డాక్టర్ ఆ అమ్మాయి చేయి పట్టుకుని నిస్సహాయంగా తనకెవరైనా సహాయం ఉంటే బావుండునని చుట్టూ చూస్తోంది. ఇంతలో ఏదో పని మీద అటుగా వచ్చిన పాటియాలా పేషెంట్ దగ్గరగా వచ్చి what is the patient condition అని అడిగాడు జూనియర్ డాక్టర్ని. హాస్పిటల్ హెడ్ని అక్కడ చూడటంతోనే చెమటలు పట్టేశాయి జూనియర్ డాక్టర్కి. సార్, ఇంకా పూర్తిగా పెయిన్స్ స్టార్ట్ కాలేదు, ఆపరేషన్కి వెళ్ళిపోతే బెటరేమో అంది. Then go to operation theatre అన్నాడు పాటియాలా. సార్, సీనియర్ డాక్టర్స్ ఎవ్వరూ లేరు అంది భయం భయంగా జూనియర్ డాక్టర్. పాటియాలాకి పిచ్చి కోపం వచ్చింది. What is this bloody nonsense, O P చూడటానికి ఒక సీనియర్ డాక్టర్ లేకుండా అలా ఎలా వెళ్ళిపోతారంతా అన్నాడు కోపంగా. తిరిగి సమాధానం చెప్పలేక తలదించుకుని ఉన్నారంతా. అప్పటికే పాటియాలా కేకలకి ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ వచ్చారు. కానీ ఎవరూ ఎదురు తిరిగి సమాధానం చెప్పే ధైర్యం చేయలేకపోయారు. ఆ అమ్మాయి భయానికో పెయిన్స్ ఎక్కువగా కావటం వల్ల విపరీతంగా ఏడుస్తోంది. తన సర్టిఫికెట్స్ ఉన్న బ్యాగు పక్కనే పడేసి, సార్ నేను హెల్ప్ చేయొచ్చా, I am doctor Parnika అని అప్పటికప్పుడు తనని తాను పరిచయం చేసుకుంది పాటియాలాతో.
ఎలా నమ్మను నిన్ను అన్నట్టు చూశాడు Patiala. Please sir, I can manage అంది డాక్టర్ పర్ణిక. మరో దారి లేక okay, take him to labour room అన్నాడు పాటియాల. అందరూ రిలీఫ్గా ఊపిరి పీల్చుకున్నారు అతని కోపం తమ వరకు రానందుకు. ఆ అమ్మాయిని తీసుకుని లేబర్ రూంలోనికి వెళ్ళింది నర్స్. అక్కడే ఉన్న ఆ జవాన్ thank you బెహన్ అన్నాడు కృతజ్ఞతగా. It's okay భయ్యా, డరో మత్, భగవాన్ సబ్ కుచ్ అచ్చా కరేగా, అచ్చీ ఖబర్ సుంతే హో అంది పర్ణిక. మరొకసారి thanks చెప్పి లేబర్ రూమ్ వైపు వెళ్ళిపోయాడు జవాన్ కూడా. పది నిమిషాలు గడిచేసరికి పర్ణిక అచ్చమైన అనుభవం ఉన్న డాక్టర్ల లేబర్ రూ లేబర్ రూమ్లో పేషెంట్ని పరీక్షించి ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్ళమని చెప్పింది. నర్సు సాయంతో యాఫ్రాన్స్ గ్లౌజ్ వేసుకునేసరికి పాటియాలా కూడా ఆ రూంలోనికి వచ్చాడు. అతను కూడా సర్జికల్ మౌస్ గ్లౌజెస్ ధరించి ఓ పక్కగా పని చూస్తూ నిలబడ్డాడు. ఓ పక్కగా పర్ణికని చూస్తూ నిలబడ్డాడు. ఏమాత్రం కల్పించుకోలేదు. పర్ణిక అక్కడున్నవారికి B P monitoring, fluids, half anaesthesia ఇవ్వమని చకచకా ఆర్డర్స్ పాస్ చేసింది. ఇరవై నిమిషాలలో తన పద్ధతిలో ఆపరేషన్ స్టార్ట్ చేసి ట్విన్స్ని బయటికి తీసింది. పర్ణిక చేస్తున్న పనులకి రిలీఫ్గా ఊపిరి తీసుకున్నాడు పాటియాల. అరగంటలో పేషెంట్ని వార్డుకి షిఫ్ట్ చేసి పర్ణిక ఎప్పటిలా తన పని అయిపోయినట్టుగా బయటకు వచ్చేసింది. అప్పటికే పాటియాల తన రూమ్కి వెళ్ళిపోయాడు. నర్సు వచ్చి మేడం మిమ్మల్ని సార్ రమ్మంటున్నారు అన్నది పర్ణికతో. గదిలోనికి వెళ్ళిన పర్ణిక తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తూనే ఆశ్చర్యపోయింది. అప్పటి వరకు తన పక్కన నిలబడి ఉన్న వ్యక్తి డాక్టర్ పాటియాలా అని ఆ గదిలోకి వెళ్ళిన తర్వాత తెలిసింది పర్ణికకి. Hi young lady, I am doctor Patiala అని లేచి నిలబడి స్నేహపూర్వకంగా నవ్వి పర్ణికకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. పర్ణిక ఆశ్చర్యంగా అంత హై లెవెల్లో ఉన్న వ్యక్తి తనని రిసీవ్ చేసుకోవడం అని ఆశ్చర్యపోతూ అతనితో హలో సార్ అని చేయి కలిపింది. ఆమె ఆశ్చర్యాన్ని పట్టించుకోకుండా టేక్ your seat అంటూ తన ఎదురు సీట్ చూపించాడు. What about you అన్నాడు Patiala. Major Mukunda's niece, I am doctor Parnika sir అంది. Oh God, I forgot it. Yes young lady, Mukunda చాలాసార్లు చెప్పాడు నీ గురించి. నాకు రికమెండేషన్ క్యాండిడేట్స్ అంటే కొంచెం చిరాకు, వర్క్ని సరిగ్గా బ్యాలెన్స్ చేయలేరేమోనని చిన్న డౌట్. బట్ నీ విషయంలో ముకుంద పేరు అవసరం లేదు. నీ టాలెంట్ ఏంటో ఇప్పుడే చూశాను కదా అన్నాడు నవ్వుతూ. పర్ణిక కూడా నవ్వుకొని తన టెస్టిమోనియల్స్ అతని ముందు పెట్టింది. అన్నింటినీ చూసి గుడ్, ఇక్కడ వర్క్ చేయడం నీకు ఇష్టమే కదా, ఇక్కడ వర్క్ చేయాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటన్నిటికీ ఓకే అయితేనే మీరు రెండేళ్ళు ఇక్కడ వర్క్ చేస్తారు అన్నట్టు సైన్ చేయండి అని పర్ణిక ముందు కొన్ని పేపర్స్ ఉంచాడు పాటియాల. పర్ణిక ఏమీ ఆలోచించకుండానే వెంటనే సైన్ పెట్టేసింది. అదేంటి యంగ్ లేడీ, ఏం చదవకుండానే సైన్ పెట్టేస్తున్నావు అన్నాడు నవ్వుతూ. I am orphan sir, so no objection అంది పర్ణిక చిన్నగా నవ్వి. సో సారీ అని నీ గురించి నాకు తెలిసింది, మరి నా గురించి నీకు తెలుసుకోవాలని లేదా అని అడిగాడు సరదాగా.
పర్ణిక చిన్నగా నవ్వుతూ, మీరు ఇండియన్, మీ పేరుని బట్టి మేబీ పంజాబీ అయి ఉండవచ్చు. మీరు మాట్లాడుతున్న తెలుగు యాక్సెంట్ని బట్టి మీరు ఈజీగా నాలుగైదు భాషలు వచ్చి ఉంటాయని అనిపిస్తుంది. మీరు ఈ హాస్పిటల్కి చీఫ్ అయి ఉంటారు, ఎందుకంటే నన్ను ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నది మీరే కాబట్టి. యామ్ I right sir అంది పర్ణిక. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ని నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.